గత నాలుగు రోజుల క్రితం జరిగినటువంటి లగాచర్ల ఇన్సిడెంట్పై రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గిరిజన నాయకులు అయితే తీవ్రంగా విమర్శిస్తున్నారు. దీని గురించి మనతో మాట్లాడడానికి గిరిజన హక్కుల నేత అయితే సేవాలాల్ సేనకు సంబంధించి వ్యవస్థాపక అధ్యక్షులు సంజీవ్ నాయక్ అయితే మనతో ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, వాస్తవంగా తెలంగాణలో గిరిజనుల పైన పదే పదే దాడులు జరుగుతున్నాయి. ఇప్పటి వరకు దీనికి సంబంధించి శాఖకు సంబంధించి మంత్రి ఇప్పటి వరకు చర్యలు ఏం తీసుకోకపోవడం పట్ల మీరు ఎట్లా స్పందిస్తారు?
ఈ శాఖకు మంత్రి ఉంటే కదా, ఈ శాఖ మంత్రి తన దగ్గర పెట్టుకొని గిరిజనులకు ఏం జరిగినా చూడాల్సిన మంత్రి ఆ మంత్రితో శాఖ తన దగ్గర పెట్టుకొని ఇంత దారుణాలు జరుగుతుంటే చూడాల్సింది, చేయాల్సింది, సాయం చేయాల్సింది, న్యాయం చేయాల్సిన గిరిజన శాఖే తన దగ్గర ఉన్నది. గిరిజన శాఖ మంత్రి అంటే ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి చూడాల్సిన పని అది. ముఖ్యమంత్రి దగ్గర పెట్టుకున్నాడు గిరిజన శాఖ మంత్రి. కానీ ఈ లగచర్ల ఇష్యూలో గిరిజన శాఖ మంత్రిగా తనకు కూడా బాధ్యత ఉన్నది సీఎంకు. సీఎం నియోజకవర్గం కూడా అది మళ్ళా కొడంగల్ అనేది సీఎం నియోజకవర్గం.
అవును.
తన సొంత నియోజకవర్గంలో లంబాడీల మీద ఇంత దారుణాలు జరుగుతుంటే ఆయన ఎమ్మెల్యేగా స్పందించాలి, నెంబర్ వన్. గిరిజన శాఖ మంత్రి తన దగ్గర ఉంది, రెండో బాధ్యత. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి మూడో బాధ్యత. ఇక మూడు బాధ్యతలు తన దగ్గర పెట్టుకున్నప్పుడు ఇక ఎట్లుంటుంది?
అంటే ఆయన ఇప్పటి వరకు ఎప్పుడు కూడా స్పందించిన దాఖలాలు లేవు. కేవలం ఆయన సోదరు తిరుపతి రెడ్డి ఎట్టి పరిస్థితుల్లో వందకు వంద శాతం ఎవరైతే దాడి వెనుక సూత్రధారులు ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేస్తాం, తప్పనిసరిగా వాళ్ళని జైలుకు పంపిస్తాం, భూములను కూడా ఖచ్చితంగా తీసుకొని అక్కడ ఏదైతే ఫార్మాసిటీ ఉందో అది నెలకొల్పుతామని చెప్తున్నాడు.
ఏది తిరుపతి రెడ్డి మీద దాడి జరిగిందటనా, రేవంత్ రెడ్డి గారి మీద దాడి జరిగిందటనా? జరిగింది దాడి అనేది అందరు మాట్లాడుతుంది, దాని ప్రాపగండలు తీసుకోబోతున్నది ఎవరు? కలెక్టర్ గారి మీద దాడి జరిగింది అనేది అందరు మనం మాట్లాడుతున్నాం. ప్రతి ఒక్క ఉద్యోగి కూడా కలెక్టర్ గారు జిల్లా మేజిస్ట్రేటు వారి మీద దాడి జరిగింది అంటున్నారు. స్వయాన కలెక్టర్ గారు పెద్ద మనసుతోటి తను మాట్లాడిన మాటలు మనం ఒకసారి ఆ వీడియోలో అందరికీ పబ్లిసిటీ అయింది. వారు ఏమన్నారు చాలా క్లియర్గా, వాళ్ళు మన వాళ్ళే, దాడి అనే పదాన్ని వాడకండి, వాళ్ళంతా ట్రైబల్స్ రైతులు, గిరిజన రైతులని చాలా స్పష్టంగా చెప్పినాడు. దాడి జరిగిందని ఏదైతే ఆరోపణ చేసి ఒక ప్రాపగండను క్రియేట్ చేసినటువంటి ఈ ప్రభుత్వ సపోర్ట్ చేసే పద్ధతుల్లో ఏదైతే ఉన్నాయో ఆ కలెక్టర్ గారు స్వయాన చెప్పినారు కదా, దాడి కాదు దాడి అనే మాట వద్దని.
ఇక్కడ కలెక్టరే స్వయంగా నా మీద ఎలాంటి దాడి జరగలేదు, దాన్ని దాడి అనకని చెప్పినప్పుడు అర్ధరాత్రి అరెస్టులు ఎందుకు?
ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే దాడి జరగలేదని కలెక్టర్ గారు చెప్పిరు అంటే ఇది ప్రజల తిరుగుబాటు అని అర్థం. దాడి జరిగితేనేమో దాడి అని అందు, ఒకవేళ దాడి జరిగితే దాడి చేసి ఉంటే మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము దాడికి ప్రోత్సహించడం కాదు, దాడులు చేసే వాళ్ళను ప్రోత్సహించడం కాదు, దాడి చేస్తే సహించడం కూడా కాదు, దాడిని ఖండిస్తాం దాడి జరిగి ఉంటే. దాడి జరగలేదని కలెక్టర్ గారు చెప్పారంటే ప్రజల తిరుగుబాటు అన్నట్టు. ఈ దేనికి వచ్చింది మూలం ఎక్కడ?
దేనికోసం వచ్చింది అంటే సీఎంగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఫార్మా కంపెనీని అక్కడ నెలకొల్పుతా అని చెప్పి ప్రకటన చేసిన తర్వాత అక్కడ ప్రజల్లో ఒక రకమైనటువంటి వ్యతిరేకత చర్య స్టార్ట్ అయింది. స్టార్ట్ అయినప్పుడు మళ్ళీ సీఎం ఒక అడుగు వెనకకేసినాడు. వెనకకేసి మళ్ళీ ఏమైందో ఏందో, మరి ఏం ఒత్తిడి వచ్చిందో, ఎక్కడ ఒత్తిడి వచ్చిందో, మరి వాళ్ళన్న తిరుపతి రెడ్డి ఇప్పుడు చూస్తుంటే పరిణామం మొత్తం చూస్తుంటే వాళ్ళన్న తిరుపతి రెడ్డి నుంచి వచ్చిన ఒత్తిడితోటి మళ్ళీ ఫార్మా కంపెనీ అక్కడనే ఏర్పాటు చేస్తా అని చెప్పేసి ప్రకటన చేయడం జరిగింది. దాదాపుగా పది నెలల నుంచి పది నెలల నుంచి తీవ్రంగా వ్యతిరేకిస్తున్న,
అంటే అక్కడ చూసుకుంటే తొమ్మిది నెలల నుంచి ఎలాంటి వ్యతిరేకత రాలేదు. కేవలం ఏదైతే ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళను రెచ్చగొడుతున్నది అంటున్నారు. నిజమే అంటారా మరి?
నేనేమంటున్నా అంటే తొమ్మిది నెలల నుంచి ప్రజలు వ్యతిరేకిస్తున్నటువంటి సంఘటనలు మనం చూసినాం. ఒకసారి వాళ్ళ పార్టీ కార్యకర్తే హుషారు పోయి ఆ తండాల్లో ఆ ఊర్లలో పోయి ఏ భూములు ఇస్తారా ఇయ్యరా అని ఆజమాయిషి చేస్తుంటే మరి తిరుపతి రెడ్డి గారు పంపించిరా లేకపోతే వాళ్ళ దగ్గర మార్కులు కొట్టించుకోవడం కోసం పోయినారా, అప్పటి సంఘటన తెలియదు. కానీ ఒక కార్యకర్తను అక్కడ బంధించి మీరు ఇట్లాంటి పిచ్చి వేషాలు వేయొద్దని చెప్పేసి తీవ్రంగా ప్రతిఘటించిన సందర్భం మనకు తెలుసు. డిఎస్పీ గారు పోతే డిఎస్పీ గారిని కూడా ప్రతిఘటించిన సందర్భం తెలుసు. అధికారులు పోతే అధికారులు ప్రతిఘటించిన సందర్భం తెలుసు. ఇది తొమ్మిది నెలల నుంచి జరుగుతున్నది. తెలియదు అనే మాట సీఎం చెప్తే సీఎంగా అనర్హుడు. ఎందుకంటే అది ప్రజల మొత్తానికి తెలుసు, సమాజం మొత్తం చూస్తున్నది, ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉన్నది. మరి అంత తెలియకుండా ఆయన నియోజకవర్గంలో ఆయన ఎమ్మెల్యే, ఆయన నియోజకవర్గంలో ఇంత జరుగుతుంటే తెలుసుకోకుండా ఏం జరుగుతుందో తెలుసుకోకుండా ఉన్నందుకు మరి ఎమ్మెల్యేగా ఆయన అనర్హుడు అన్నట్టే కదా, ముఖ్యమంత్రిగా ఆయన అనర్హుడు అన్నట్టే కదా.
అవును, అక్కడ ఇంకొక విషయం చూస్తే అక్కడ ఉన్నటువంటి రైతులు కావచ్చు, అక్కడ ఉంటున్న నిరోజ నియోజకవర్గ ప్రజలు ఆయన గెలిపించారు. ఎమ్మెల్యే అయ్యిండు, తర్వాత ముఖ్యమంత్రి కూడా అయ్యిండు. అంటే కేవలం అక్కడ నియోజకవర్గం కాబట్టి ఈ స్థాయిలో ఉన్నాడని మనం చెప్పుకోవచ్చు. అంటే ఆయన అంతటి ప్రజలు ఈరోజు పదకొండు నెలలు తొమ్మిది నెలల పాటు ఇంత వాళ్ళు ఇబ్బందులు పడుతూ నిరసన తెలియజేస్తున్నా కూడా ఏమాత్రం పట్టించుకోవట్లేదు. కాకపోతే ఏదైతే పక్క రాష్ట్రం ఏదైతే మహారాష్ట్ర కావచ్చు, కేరళ కావచ్చు, పదే పదే ప్రచారానికి వెళ్తున్నాడు. ఎట్లా చూడవచ్చు అంటారు మీరు వాళ్ళ తరపున?
ఇది ముమ్మాటికి రేవంత్ రెడ్డి గారికి నేను మీ ద్వారా చాలా క్లియర్గా ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నాను రేవంత్ అన్నకు. రేవంత్ అన్న, నువ్వు ముఖ్యమంత్రిగా ఉండొచ్చు, కానీ నిన్ను గెలిపించిన ఆ నియోజకవర్గ ప్రజల నోట్లో మట్టి కొట్టి వాళ్ళ కడుపు కొట్టి వాళ్ళని జైళ్ళ పాలు చేస్తున్నట్లు నీ వ్యక్తిగతం నువ్వు చచ్చిపోయినట్టే, నువ్వు వ్యక్తిగతంగా నువ్వు కోల్పోయినట్టే, నీ వ్యక్తిత్వం కోల్పోయినట్టే. నువ్వు ముఖ్యమంత్రిగా ఉండొచ్చు కాక ఏం సుఖమన్నా ఎవరి ప్రయోజనం కోసం ఫార్మాసిటీని పెడదాం అనుకుంటున్నావు? నిన్ను ఓట్లేసి పెద్దం చేసి ముఖ్యమంత్రి కావాలని కోరుకున్న ఆ జనం నోట్లో వాళ్ళ వెన్ను విరిచి వాళ్ళను జైళ్ళ పాలు చేసి కటకటా పాలు చేసి ఎవరో బయట దేశం వాడు ఫార్మా కంపెనీ పెట్టుకోవడానికి వాని దగ్గర మార్కులు వస్తే సరిపోద్ది అనుకుంటున్నావు రేవంత్ అన్నను? ఇది నీకు ఏమాత్రం నీకు అసలు వ్యక్తిత్వం పో పోగొట్టుకుంటున్నావు, నీకు అర్థం కావట్లేదు. రేవంత్ అన్న నీకు చెప్తున్నాడు, ఎట చెప్తున్నాడో, నీ చుట్టూన్న సలహాదారులు ఏ రకంగా సలహా చెప్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. కానీ ఇది మంచి పద్ధతి కానే కాదన్నా నువ్వు ఒక్కటి గుర్తుపెట్టుకో. నువ్వు ఇంకొక మాట కూడా చెప్పినావు, ఏమని? రేవంత్ అన్న నువ్వు గుర్తుపెట్టుకో, ఈ రైతులను ప్రోత్సహిస్తున్నది ఇందాక మీరు చెప్పినట్టుగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు, అక్కడ పట్నం మహేందర్ రెడ్డి లాంటి మాజీ నాయకులు ప్రోత్సహిస్తున్న మాటను పదే పదే తెర మీద తెస్తున్నారు. నేను తీవ్రంగా ఖండిస్తున్నా. ఎందుకు అన్నా రేవంత్ అన్న గుర్తుపెట్టుకో, లంబాడీలు అమాయకులమే కానీ ప్రాణం ఇచ్చే అమాయకులం. మేము ఎంత కల్మషం లేని మనస్తత్వం ఉంటుందో నీకు తెలుసు. ఎవరో చెప్తే వినే రకం కాదు. మేము ఆత్మగౌరవంతో ఉండే మా జాతి, ఆత్మగౌరవంతో ఉండే జాతి మా జాతి. ఈ జాతిని నువ్వు అంత తక్కువ అంచనా వేసుకుంటున్నావు చూడు, ఇవి అక్కడ నీ నువ్వు నీ వ్యక్తిత్వం మాకు అర్థమవుతుంది. అంటే ఇన్ని రోజులు నువ్వు మమ్మల్ని మభ్యపెట్టి మోసం చేసి ఓట్లు వేయించుకున్నా అనే భావన నీకు కలిపినట్టు కలిగినట్టుంది. అందుకనే మమ్మల్ని అంత అంత తక్కువ అంచనా వేస్తున్నావు. గుర్తుపెట్టుకో రేవంత్ అన్న, కేసీఆర్ లాంటి వ్యక్తిని దించి నిన్ను ముఖ్యమంత్రి చేసింది ఇదే లంబాడీలు, ఇదే గిరిజన బిడ్డలు. ఈ వీళ్ళు పెట్టిన భిక్ష ఇది మర్చిపోతున్నాం. ఎవరో ఇన్ఫ్లుయెన్స్ చేస్తే లంబాడీలు నీకు ఓటేసి ముఖ్యమంత్రిని చేయలే. సహజంగానే కాంగ్రెస్ పార్టీకి లంబాడీలు సహజ సహజమైనటువంటి ఓటు బ్యాంక్గా ఉండేటువంటి పద్ధతుల్లో తెలంగాణ వచ్చిన తర్వాత ఒకసారి చూద్దాం కాంగ్రెస్ పార్టీ కానీ పొరపాటున చూస్తే ఎంత దారుణమన్నా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా బాధపడుతున్నారు. ఎందుకు నిన్ను ఓట్లేసి పెద్ద చేసిన అదే తండాలు మొత్తం కూడా ఇవాళ చాలా చాలా బాధ ఇస్తుంది. ఎందుకు గెలిపించుకున్నాం ఈయనను, ఎందుకు ముఖ్యమంత్రి చేసుకున్నామని మీరు రాసి పెట్టుకోండి. మీకు మొత్తం తండాల్లో బూతుల వారిగా కావాలంటే నీకు పంపిస్తాను, చూసుకో, ఒకసారి కళ్ళు తెరిచి చూసుకో రేవంత్ అన్న, అన్ని బూతులలో చూసుకో. లంబాడీలు మొత్తం ఏ ఎబో ఎయిటీ పర్సెంట్ నీకు ఓట్లు వేసినారు, కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసినారు, కాంగ్రెస్ పార్టీని చూసి ఓట్లు వేసినారు. ఒక్కసారైనా కాంగ్రెస్ పార్టీని తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని ఓటేసినారు. ఇది మర్చిపోతున్నావు. నువ్వు వచ్చిన విధానం వేరు, నువ్వు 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 ముఖ్యమంత్రి అయితే కావచ్చు కాక, కానీ వ్యక్తి వ్యక్తిత్వాన్ని పోగొట్టుకున్న వ్యక్తిగత చరిత్రలో మిగిలబోతున్నావు. లంబాడీలను తక్కువ అంచనా వేసినావు నువ్వు, లంబాడీలు కడుపులో పెట్టుకున్నావు. ఎంత దారుణము నీ నియోజకవర్గంలో. మేము కాదు అడగాల్సింది, మేము కాదు మాట మాట్లాడాల్సింది. ఇంకా నువ్వు పట్నంలో నరేంద్ర రెడ్డి నువ్వు ఎమ్మెల్యే అనుకుంటున్నావేమో, కేటీఆర్ గారే ముఖ్యమంత్రి అనుకుంటున్నావేమో, ఎందుకు నువ్వు పార్టీని పూస్తున్నావు? నువ్వు చేయి, ఒప్పించి మెప్పించి ప్రేమతో సాధించుకో. పటేల్గిరి చేస్తే అయిపోద్ది అనుకుంటున్నావా అన్న? పటేల్గిరితో నీ నీ పనితనాన్ని మా మీద పెత్తనాన్ని చూపిస్తే మా మా వాళ్ళు ఉత్తగానే భూములు ఇచ్చేస్తారు అనుకుంటున్నావా అన్న? నువ్వు ఇది ముమ్మాటికి తప్పు, నువ్వు వేస్తున్న అడుగే తప్పు. ఖచ్చితంగా మెప్పించి ఒప్పించి చేసుకోవాల్సిన పని నీ నియోజకవర్గంలో ఏం దారుణాలు జరిగినాయి? ఒక్కొక్క మహిళల మీద పడరాని చేతులు, పడరాని స్థలాల్లో చేతులేసి అసభ్యకరంగా ఎంత దారుణమన్నా. ఒక మానవతావాదులం ఎంత నిజంగా నీకు మనకు సీము నెత్తిరుంటే మనం స్పందించాలి. స్పందించాల్సింది మీరు, స్పందించాల్సింది ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తిగా ఎమ్మెల్యేగా మీరు స్పందించాలి, మేము కాదన్నా. మాకు బాధ అనిపిస్తున్నది. ఇవాళ రాష్ట్రం మొత్తం లంబాడీలమే కాదు, మహారాష్ట్రలో ఇవాళ ఎన్నికలు కాబోతున్నాయి. మా బంజారా సమాజం మొత్తం అక్కడ పెద్ద ఎత్తున ఉన్నది. మేమందరం కూడా నువ్వు ఏదైతే కేసులు పెట్టావో ఆ కేసులను బేషరతుగా తీసుకోకపోతే, బేషరతుగా నువ్వు వాపస్ తీసుకొని అక్కడ ఫార్మా కంపెనీని వెనకకు తీసుకోకపోతే తిరుగుబాటు తప్పదన్నా. అయినా ఏం పనన్నా? ఎవడైనా దరఖాస్తు పెట్టినా నీకు ఫార్మా కంపెనీ అక్కడ పెట్టమని ఎవడన్నా ఫార్మా కంపెనీ వాడు నీకు ఎవడైనా దరఖాస్తు పెట్టినా? ఎందుకు ఫార్మా కంపెనీలు పద్నాలుగు వేల ఎకరాలు ముచ్చర్ల ఇక్కడ దగ్గర రంగారెడ్డి జిల్లా ముచ్చర్లలో ఆల్రెడీగా పద్నాలుగు వేల ఎకరాలు ఉన్నప్పుడు ఆ పద్నాలుగు ఎకరా పద్నాలుగు వేల ఎకరాలు నీకు కావాల్సిన మూడు నాలుగు వేల ఎకరాలు తీసుకొని అక్కడ ఫార్మా కంపెనీ ఒక్కటంటే ఒక్కటి కూడా ప్రారంభించని ఆ పద్నాలుగు వేల ఎకరాలు ఖాళీగా ఉన్నది కదా, దాంట్లో ఎందుకు నువ్వు ఏర్పాటు చేయలేదు? అదేమో నిండిపోయినట్టు పద్నాలుగు వేల ఎకరాల భూమి సరిపోనట్టుగా ఫార్మా కోసం ఇంకా భూమి కావాలన్నట్టుగా ఎందుకన్నా అంత ఆతృతత? ఎవరి కోసం అన్నా? సమాజం అంత గుడ్డిగా లేదు, సమాజం మొత్తం నిన్ను చూస్తున్నది, నువ్వు ఏం అడుగులు వేస్తున్నావో చూస్తున్నది, నువ్వు ఏం చేయబోతున్నావో చూస్తున్నదన్నా. మా జాతిని నువ్వు తక్కువ అంచనా వేసినావు, మా జాతి గురించి నువ్వు తక్కువగా అండర్స్టిమేట్ చేసినావు. దీన్ని బట్టి చూస్తే మమ్మల్ని ఎవరో పార్టీ వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తే మేము అయ్యేటోళ్ళం కాదు అనేది నీకు తెలియదంటే నువ్వు ఎంత తక్కువ అంచనా వేసినావో మాకు అర్థమవుతుంది. మాకు ఎవడో ఇన్ఫ్లుయెన్స్ చేస్తే చేసేటోళ్ళం కాదు, మేము ఆత్మగౌరవంతో ఉండేటోళ్ళం. ఇది మర్చిపోతున్నావు రేవంత్ అన్న, రాసి పెట్టుకో. ఇది నిజంగా మా మనసుకు సంబంధించిన ఇష్యూ, మా ఆత్మగౌరవానికి సంబంధించిన ఇష్యూ. ఎంత దూరమైనా ఇది సమయం వచ్చినప్పుడు ఒక భయంకరమైన ప్రస్ఫుటనం జరుగుతుంది. అది జీవితంలో కోలుకోలేని దెబ్బ నీకు నీ పార్టీకి తగులుతుంది. దాంట్లో రాసి పెట్టుకుని నేను చెప్తున్నా, ఇది మా జాతి పక్షాన నీకు ఇస్తున్నా.
అంటే అక్కడ ఇంకొక విషయం అన్న, అక్కడ ఉన్నటువంటి రైతులు సానుకూలంగా ఉన్నారు భూములు ఇచ్చేందుకు, కావాలనే ప్రతిపక్షాలు అయితే వాళ్ళని రెచ్చగొట్టి లేనిపోని మాటలు చెప్పి వాళ్ళని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తుందని కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది. దానికి మీరు ఎలాంటి సమాధానం ఇస్తారు?
నేనేమంటున్నా అంటే రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం చూడండి, రేవంత్ రెడ్డి గారిని కూడా చూడమని చెప్తున్నా, వాళ్ళ అధికారులను కూడా చూడమని చెప్తున్నా. That sixth షెడ్యూల్లో ఉన్నటువంటి ట్రైబల్స్, ఫిఫ్త్ షెడ్యూల్ ఉన్నటువంటి ట్రైబల్స్ గురించి కూడా చదవమని చెప్పండి. అక్కడ ఫార్మా కంపెనీ ఏర్పాటు చేయాలంటే ఎంఓఈఎఫ్ వాళ్ళు ఏం గైడ్లైన్స్ ఇచ్చారో చూడమని చెప్పండి. ఆ గైడ్లైన్స్ ప్రకారము అసలు ఫార్మా కంపెనీలు ఎక్కడ నెలకొల్పాలి? సందర్భం వస్తే గుట్టలు, పనికిరాని భూములు వెతికి పట్టాలి. కండగల భూమి, వ్యవసాయం చేసుకునే భూమి, వ్యవసాయ వ్యవసాయం మంచిగా సమృద్ధిగా పండే పంట భూములను ఎక్కడ మార్పు చేయాలని లేదు. ఒకవేళ ఎవరో నాయకులు చెప్తే ఎవరో నాయకులు చెప్తే దాడులు జరిగినాయంటే దాడి జరిగింది నిన్న, కానీ వ్యతిరేకిస్తుంది తొమ్మిది నెలల నుంచి. ముఖ్యమంత్రి అయిన తెల్లారి నుంచే నీ నియోజకవర్గంలో ఫార్మా కంపెనీ పెడతా అంటే, ఫార్మా కంపెనీ కోసం భూమి సేకరణ చేస్తా అంటే వ్యతిరేకిస్తున్నారు. ఇది మర్చిపోయినావా? అయినా ఫార్మా కంపెనీలు ఎవరిది? ప్రభుత్వం ఏమైనా బిహెచ్ఏలు బీడీఎల్ లాగా ఏమైనా కొత్తగా ఫార్మా కంపెనీ ప్రభుత్వపరమైన చేసే ఫార్మా కంపెనీ ఏమైనా పెడుతుందా? లేదా అక్కడ ఏమైనా అక్కడ ఉద్యోగాలకు సంబంధించి భూములకు సంబంధించి ఇప్పటివరకు నష్టం జరగకుండా అన్ని రకాలుగా ఏ రకమైన చర్యలు తీసుకోవడానికి ఏమైనా ఇన్సూరెన్స్ ఉందా? ఎవరు అడిగినారు ప్రైవేట్ వాళ్ళ కోసం నువ్వెందుకు అంత ఆతృత పడుతున్నావు? ప్రభుత్వం, ముఖ్యమంత్రి విను, ఎమ్మెల్యే విను, నియోజకవర్గ ఓటర్లను ప్రజలను కడ కన్న కడుపులో పెట్టుకొని చూడాల్సిన నువ్వు చేస్తున్నది ఏంది? ఫార్మా కంపెనీ పెట్టాల్సిన అవసరమే వచ్చింది, ఎందుకు అంత ఆతృత? అయినా ఏదో పెద్ద ఘనకార్యం సాధించినట్టు ఈ ఫార్మా కంపెనీ పెట్టే తీరుతామని జిజ్జుకోవడం ఏంది? అసలు ఏంది? ఏమన్నా దేశానికి ఒక పెద్ద పేరు తెచ్చేదా ఏమన్నా?
అంటే అక్కడ పెట్టాలనుకుంటే ఫార్మా కంపెనీ కాకుండా ఇంకా IT రంగమో లేకపోతే ఇంకో వివిధ కంపెనీలు పెట్టాలని కూడా వాళ్ళు కూడా చెప్తున్న తరుణం మనం చూసాం.
నేను అదే అంటున్నా, నేను నేను అదే అంటున్నా, నువ్వు ఫార్మా కంపెనీ వల్ల పొల్యూషను, భూములు, ఆరోగ్యము మొత్తం నాశనం అవుతుంది.
దాని మీద మీరేమంటారు?
ఇంకోటి అవి పట్టా భూములు.
అవును.
ఇది ఇంత ప్రమాదం జరుగుతుంది, ఇది పేరు వచ్చేది కూడా కాదు. పోయి పోయి కొడంగల్లో మా నెత్తిన ఈ కాలుష్య బండాన్ని ఇచ్చిపోయిండని చెప్పేసి నీ బిడ్డ బిడ్డలకు కూడా, మీ మీ కూతురు ఉంది కదా, కూతురు పిల్లలకు కూడా ఈ శాపనాధాలు తగులుతాయి అనుకుంటున్నామేమన్నా. ఇది నాకు చాలా బాధ కలిగింది. ఏంటంటే ఒక ఒక వార్త చూసిన నేను, రేవంత్ రెడ్డి గారు ఓటుకు నోటు కేసులో అరెస్ట్ అయినప్పుడు వాళ్ళ బిడ్డ పెళ్లికి సంబంధించి నేను కూడా చాలా బాధపడ్డా, ఎందుకనాలే కానీ కానీ ఆ బాధను రేవంత్ రెడ్డి గారు మా మీద చూపిస్తున్నాడు. ఒక ప్రెగ్నెంట్ లేడీ, మా మా బంజారా బిడ్డ, పాపం మా మహారాష్ట్ర నుంచి మా వాళ్ళు ఇక్కడ పని చేసుకొని బతికేటోళ్ళు, పెళ్లి చేసుకొని ప్రెగ్నెంట్ లేడీ భర్తను పక్కన తీసుకోపోయిర్రు, కొట్టి భయంకరంగా నీచాతి నీచంగా. అసలు తనకి ఇప్పుడు తోడుండాల్సిన సమయంలో ఏందన్నా ఈ కక్ష, నీకు ఏదో జరిగింది, నీకు ఎవరో చేసిరని నువ్వెందుకు మా మీద ఈ జులుము, నువ్వు పటేల్గిరి చేస్తే కాదన్న ఇది, నువ్వు సందర్భం సమయం వచ్చినప్పుడు దాన్ని ఎట్లా చేసుకోవాలనేది నువ్వు ఆలోచించుకో. కాకపోతే చెప్పండి ఎక్కడ ఏ చర్చల కన్నా పిలుద్దాం. అందుకనే మేము మండే మేము మొన్ననే కూర్చున్నాం, నిజ నిర్ధారణ కమిటీ ఒక ఏర్పాటు చేసుకున్నాం, అన్ని సంఘాలను కూర్చుంటున్నాం. ఇది వ్యక్తిగతంగా ఒక సంఘాలకో ఒక రాజకీయ పార్టీలకో పులుముతున్నారు. ఇది డైవర్ట్ చేసి, ఇది దాడి అనే పేరు మీద డైవర్ట్ చేసి ఆడ భయానక వాతావరణాన్ని సృష్టించి భయభ్రాంతులకు గురి చేసి ఎవడైనా మాట్లాడితే తిరుపతి రెడ్డి నుంచి ఫోన్ పోయి పోలీస్ స్టేషన్లో పట్టుకోపోయి మెడిసిన్ చదువుతున్న పిల్లగాని కూడా పాపం వాడు చదువుకొని రెండు రోజులు ఇంటికి వచ్చి పోదామన్న పిల్లగాని కూడా అరెస్ట్ చేసిన పరిస్థితి ఉందంటే ఏం చెప్పాలి అసలు, ఏం ఎటుపోతున్నది?
ఎందుకన్నా పోలీసులు కూడా పదే పదే అత్యుత్సాహం చూపెట్టినట్టు అక్కడ కనబడుతున్న సిచ్యువేషన్స్.
నేను అదే అంటున్నా, పోలీసులు చట్టాన్ని లా అండ్ ఆర్డర్ని కాపాడాల్సిన పోలీసులు హుషారు, అతి హుషారు చూపించినట్టు కనిపిస్తుంది. సిగ్గు శరం ఉండాలి. రాత్రిపూట ఒక తీవ్రవాదులను పట్టుకున్నట్టుగా లైట్లు ఆర్పేసి ఆడవాళ్ళని చూడకుండా వాళ్ళ శరీర భాగాల మీద చేతులేసి ఒక ముసలామె, కళ్ళు కనబడిన ముసలామె
అంటే వాళ్ళు ఫోన్లు ఎవరు చేయకుండా వాళ్ళ సెల్ ఫోన్ టవర్స్ కూడా ఆఫ్ చేసారు.
మొత్తం మొత్తం నెట్వర్క్ను ఆపేసి సెల్ ఫోన్ మొత్తం కమ్యూనికేషన్ లేకుండా చేసి ఆడవాళ్ళ భాగాలను తాక్కుంటా ముసలోళ్ళ కళ్ళు కళ్ళు లేని ముసలామె వాష్రూమ్ పోతా అంటే కూడా, బయలుకు పోతా అంటే కూడా బయటకు పోతుంటే ఆ కర్ర సాయంతో బయటకు పోతున్న ముసలామె కర్ర కూడా తీసుకొని ఏంది దారుణం అనుకుంటున్నారేమో. మా బీరువాలు కూడా పలగొట్టి ఎంత దారుణం.
బీరువాలు కూడా వాళ్ళ కొట్టిర్రు.
బీరువాలు ఎవరైనా దాచుకుంటారా అండి? వీళ్ళు వస్తారని తెలుసా? ముందు ముందు బీరువాలు దాచుకోవడానికి ఊపిరాడుతూ బత్తడాడు. ఇంత దారుణంగా రేవంత్ రెడ్డి గారికి, ప్రభుత్వానికి, పోలీసులకు ఇది మంచి పద్ధతి కానే కాదు అనుకుంటున్నారేమో. మా గిరిజనులు చెలికాడు కాదంటే విలికాడు. రాసి పెట్టుకోండి, నైజాం నిరంకుశత్వానికి, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి ఎదురొడ్డి నిలిచినటువంటి ఠాను నాయక్ వారసులం మేము లంబాడీలం. మలిదశ ఉద్యమంలో, తెలంగాణ ఉద్యమంలో ప్రవీణ్ నాయక్, భోజ నాయక్ లాంటి వాళ్ళు ప్రాణత్యాగం చేసిన జాతి మా జాతి. మేము ఉంటున్నటువంటి సమాజము ఆనాడు రైతాంగ సాయుధ పోరాటానికి వ్యతిరేకంగా ఠాను నాయకు నలుగురు అన్నదమ్ములు సజీవ దహనమైనటువంటి సందర్భంలో కూడా ఎదురొడ్డి పోరాడినటువంటి జాతి. ఆనాడు చదువు లేదు, ఇప్పుడు అందరూ చదువుకున్న వాళ్ళం వచ్చినాం, చాలామంది చదువుకున్న వాళ్ళం వచ్చినాం. ఇవాళ చదువు, జ్ఞానము, లోకం, సమాజం అనేది తెలుసు. ప్రభుత్వాలు ముఖ్యమంత్రి కాగానే రేవంత్ రెడ్డి గారు మొత్తం ఒకేసారి మారిపోయిండు. ఆయన మొత్తం ఒక పటేల్ కుటుంబం నుంచి వచ్చినట్టుగా మాట్లాడి మాకు వందల ఎకరాల ఆస్తులు, నీ వందల ఎకరాల్లో పెట్టుకో, మా జాతి భూముల జోలికి ఎందుకు వస్తున్నావు? నిన్ను పెద్దోని చేసిన మా జాతి జోలికి ఎందుకు వస్తున్నావు రేవంత్ అన్న? నిన్ను ఎమ్మెల్యేని చేసి ముఖ్యమంత్రి చేసిన మా లంబాడి జాతి జోలికి ఎందుకు వస్తున్నావు రేవంత్ అన్న? నీకు కొంచెమైనా ఆలోచించు, నువ్వు వ్యక్తిత్వాన్ని పోగొట్టుకుంటున్నావు. నువ్వు ఉన్న మా సమాజంలో నీ వ్యక్తిత్వం కోల్పోయిన ఒక మనిషి బతుకున్నా ఒకటే లేకున్నా ఒకటే, ఇది నీ మర్చిపోకని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా.
ఓకే అన్న, అక్కడ ఉన్నటువంటి ఏదైతే తండావాసులు ఉన్నారో వాళ్ళ అమాయకులు కావచ్చు, ఏం అడగలేకపోవచ్చు, పోలీస్ స్టేషన్లను కానీ న్యాయస్థానాలను కానీ సంప్రదించకపోవచ్చు. కానీ ఏదైతే ఎస్టీకి సంబ ఎస్టీకి సంబంధించిన కమిషన్ ఏదైతుందో ఇప్పటి వరకు కూడా ఎలాంటి చర్యలు తీసుకుంటామని చెప్పిన సందర్భాలు, అదేవిధంగా శాఖ సంబంధించిన మహిళా శాఖకు సంబంధించిన కూడా మంత్రి కూడా ఇప్పటి వరకు కూడా నోరు తెరిచిన పరిస్థితి కూడా లేదు.
సీతక్కకు నేను రిక్వెస్ట్ చేస్తున్నా, రిక్వెస్ట్ అనుకోవద్దు, ఇది దయచేసి నీ బాధ్యత అనుకోవాలి. నువ్వంటే ఒక అపారమైనటువంటి గౌరవం, నమ్మకం కొంచెం ఉండింది. ఆదిలాబాదులో ఒక గోండు మహిళ మీద జరిగిన దాడిని మేమందరం రోడ్డెక్కితే మీరు స్పందించిన తీరు కూడా కొంచెం లేట్గా స్పందించిన స్పందించినారు, కొంచెం పర్వాలేదు అనిపించింది. ఎందుకు తల్లి ఇంకా ఆ సీట్లో కూర్చొని ఏం చేద్దాం అనుకుంటున్నారు అంటే, ఈ గిరిజన తెగల్లో లంబాడి తెగ నీకు అవసరం లేదా అంటే, లంబాడీలకు ఏం జరిగినా పర్వాలేదని నువ్వేమన్నా రేవంత్ నాకు చెప్తున్నావా? ఏం కాదు నేను చూసుకుంటా అని నువ్వేమన్నా ధైర్యం ఇస్తున్నావా? ఎందుకు మాట్లాడలేదక్క ఆడవాళ్ళ మీద జరుగుతున్నటువంటి దాడి మీద? ఆడవాళ్ళు ఆడవాళ్ళే అక్క, అది గిరిజనులైనా హరిజనులైనా బీసీలైనా ఇంకెవరైనా. ఇది మర్చిపోవద్దు సీతక్క, ఇది ఇది నీకు చాలా నష్టాన్ని ఇస్తుంది. నువ్వు వచ్చిన నేపథ్యం, ఉద్యమ నేపథ్యం, ఏ ఏ నేపథ్యం నుంచి వచ్చినావు అది మర్చిపోతున్నావా అక్క? పవర్లో రాగానే రాజ్య రాజ్యం మీద కూర్చోగానే నువ్వు మర్చిపోతున్నావు నీ ఆనవాళ్ళు, నీ మూలం మర్చిపోతున్నావు, వచ్చినటువంటి నేపథ్యం మర్చిపోతున్నావు సీతక్క. నువ్వు స్పందించట్లేదు, ఇది మంచి పద్ధతి కాదు. బలరాం నాయక్ గారు, నువ్వు ఉన్నటువంటి ఎమ్మెల్యేలారా ఏం చేస్తున్నారు, ఏడ పడుకున్నారు, మీరు స్పందించాలి, మీ బాధ్యత. మానవ హక్కుల కోసం గొంతెత్తే మేధావులారా మేము చేతులెత్తి దండం పెడుతున్నాం. నేనే రిక్వెస్ట్ అడిగిన అందరినీ, ప్రొఫెసర్ కోదండరామ్ గారిని అడిగినా, ప్రొఫెసర్ హరగోపాల్ గారిని అడిగినా, చాలామంది మేధావులను నేను పర్సనల్గా మాట్లాడినా, దయచేసి మీరు నోరు ఎత్తండి. మూసి నీళ్ళ మీద మాట్లాడుతున్నటువంటి మీ నోళ్ళు మా లంబాడీల మీద జరుగుతున్న ఈ అరాచకత్వం మీద, భూముల గుంజుకునే విధానం మీద ఎందుకు మీరు ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీలో మీరు ఎందుకు ఇప్పటిదాకా నోరు మెదపట్లేదో మాకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. మీరు ప్రజాప్రతినిధులు కానీ, గిరిజన ప్రజాప్రతినిధులు కానీ, ప్రభుత్వం కానీ, మేధావులుగా చెప్పుకునబడే మీరు సోకాళ్ళు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మీరు స్పందించాలి, దీని మీద మాట్లాడాలి. లేకపోతే జాతిలో మేము పెద్ద చర్చను పెట్టుకుంటాం, మాకు ద్రోహం ద్రోహులుగా మిమ్మల్ని డిక్లేర్ చేస్తామని సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
ఓకే అన్న, గతంలో అరవై సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే, తదుపరి బీఆర్ఎస్ పార్టీ పదిహేనులో అధికారంలో ఉంది. ఆ సిచ్యువేషన్లో ఎప్పుడన్నా అంటే ఇట్లాంటి సిచ్యువేషన్స్ అర్ధరాత్రిలు అమాయకమైన గిరిజనుల మీద దాడులు చేసి అరెస్టులు చేసి జైలు పంపించే ప్రయత్నాలు ఏమైనా చేసారా?
నేను చూసినంత వరకు, నేను విన్నంత వరకు ఒక నిజాం నవాబు కాలంలో జరిగింది. మొన్న జరిగిన సంఘటన, రాత్రిపూట కరెంటు సెల్ ఫోన్లు మొత్తం బంద్ చేసి చుట్టూ పోలీసులు కప్పి పట్టుకుపోయిన విధానం చూస్తే బిన్ లాడెన్ కాక అమెరికా స్థావరం చుట్టూ, బిన్ లాడెన్ స్థావరం చుట్టూ అమెరికా వాళ్ళు మొత్తం చుట్టుముట్టి కరెంటు బంద్ చేసి సెల్ఫ్ టవర్లు బంద్ చేసి చేసినట్టుగా ఏదైతే అంత దుర్మార్గంగా ఉందో అంత దుర్మార్గంగా కొడంగల్ నియోజకవర్గం లగచర్లలో రోడ్డుబండ తండా చుట్టుపక్కల తండాలు జరిగినటువంటి సంఘటన చూస్తే ఎన్నడూ కూడా నేను విన్న దాఖలాలు లేవు, నేను చూసిన దాఖలాలు లేవు. ఈ దౌర్భాగ్యం ఏంటంటే తెలంగాణలో ఇంత సమాజం ఉండి, ఇంత ఇంత హ్యూజ్ కమ్యూనిటీ మా లంబాడి జాతి ఉండి చేతులు ముడుచుకొని ఉంటున్నాం. ఇది మాకు సిగ్గు అనిపిస్తుంది. ఎందుకు మేము మాకు ఒక మంత్రి పదవి ఇవ్వలేదు, అయినా మాకు అవమానిస్తున్నా, నిన్ను భరించినా, నీ ఓట్లు మొత్తం వన్ సైడ్ వేసినా మమ్మల్ని చూస్తున్న తీరని బా బా చాలా బాధ కలుగుతున్నది. అయినా మేము భరిస్తున్నాం. టైం సమయం వచ్చినప్పుడు మేము ఇంతమంది ఉండి ఇంత ఓటు బ్యాంకుగా మాత్రమే పిచ్చి లమ్ముడోళ్ళు వీళ్ళకు వీళ్ళకు రూపాయి ఇచ్చో ఓటు వేయించుకోవచ్చు అనే ఒక దృక్పథం ఏదైతే ఉందో అది పాలకులకు మంచిది కాదు, పార్టీలకు మంచిది కాదు. ఎందుకు పార్టీని పూస్తున్నారు? ఎందుకు అంటే వాళ్ళ ఆ సంఘటన జరిగిన దాంట్లో ఒక టీఆర్ఎస్ పార్టీ సంబంధించిన వాళ్ళు ఉన్నారా, కాంగ్రెస్ వాళ్ళు లేరా, సిపిఐ సిపిఎం వాళ్ళు లేరా? వాళ్ళు కూడా కమ్యూనిస్ట్ పార్టీలు కూడా కొంతమంది మాట్లాడాలన్నా మాట్లాడొద్దా ఊగిసలాటలు మాట్లాడుతారు. ఎందుకు కరాఖండిగా మాట్లాడట్లేదు? సిపిఐ పార్టీ ఇప్పటివరకు నోరెందుకు మెత్తట్లేదు? కమ్యూనిస్ట్ పార్టీలుగా చెప్పుకునే మీ మిమ్మల్ని మోసిందే మా గిరిజన జాతి కదా, మా గిరిజన ప్రజలు కదా, మరి ఎందుకు నువ్వు ఎందుకు ఇప్పటివరకు మాట్లాడలేదు? దయచేసి ఇది మంచి పద్ధతి కాదు. సభ్య సమాజం సిగ్గుతో తలదించుకునే పరిస్థితిని మీరు వ్యవహరిస్తున్న తీరే చాలా బాధ కలుగుతున్నది. మేధావులారా మీరు కలిగిస్తున్న తీరు కూడా చాలా నష్టాన్ని ఇస్తుంది. మా జాతి గుర్తుపెట్టుకుంటుంది. మీరు అనుకుంటున్నారేమో మర్చిపోతారని, మేము కడుపులో పెట్టుకుంటున్నాం, ఒక సందర్భం వచ్చినప్పుడు మాత్రమే బయట తీస్తాం. ఆ జాతి లక్షణం మా జాతి లక్షణం అది. కడుపులో పెట్టుకుంటున్నాం, ఒకడొకడని ఒక సందర్భం వచ్చినప్పుడు అన్నీ ఒకరోజు టైం వస్తుంది, ఖచ్చితంగా తీస్తాం. మీరు రాసి పెట్టుకోండి. ఈ సంఘటన మీద ముఖ్యమంత్రి ఒక్క గజం కూడా లంబడుల భూమిని అక్కడ ఒక్క గజం తీసుకున్నా, లంబడుల మీద పెట్టిన కేసు బేషరత తీసుకోకున్నా భవిష్యత్తులో ఏం జరగబోతుందో మీరు చూస్తూనే ఉండండి. దాని మీద పర్యవసనం చూపించకపోతే ఈ జాతిలో మేమందరం పుట్టి కూడా దండగే. మేమందరం అవసరమైతే అవసరమైతే మేము లగచర్లలో తండాల్లో తిరుగుతాం. చేస్తారా? బలవంతంగా తీసుకుంటారా? మమ్మల్ని సమాధి చేసి మమ్మల్ని భూతాళం భూ భూలు మీ మీ అన్న తిరుపతి రెడ్డి చెప్తున్నాడు కదా, బండనా బూతులు మాట్లాడుతున్నాడు కదా, ఆయన మీద యాక్షన్ లేవు, సుమోటంగా కేసులు తీసుకోరు. ఎందుకు ఎందుకు మమ్మల్ని అక్కడ బొందబెట్టి మీరు ఫార్మా సిటీ కోసం భూములు తీసుకోండి, మీరా మేమా? అవసరమైతే బెర్రగిసుకునే సందర్భం వస్తే తీసుకుందాం. కానీ ఈ పద్ధతిని మార్చుకోకపోతే చూడండి, రాసి పెట్టుకోండి, నేను చెప్పట్లేదు, జ చేయించి చూపిస్తాం. దీని ఎంత దూరం పోవాలో అంత దూరం పోయే బాధ్యత మాది. రాహుల్ గాంధీ రాజ్యాంగ పరిరక్షణ మా బాధ్యత, లేదా ఆత్మహత్య అంటాడు మీ రాహుల్ గాంధీ, మీ నాయకుడు. కానీ ఇక్కడ రాజ్యాంగాన్ని మొత్తాన్ని, రాజ్యాంగ హక్కులను మొత్తాన్ని కింద మీద పడుతుంటే ఆత్మహత్య కాదు చేయాల్సింది. ముఖ్యమంత్రిని ఇంకో ముఖ్యమంత్రిని మార్చుకో, నీ నీ ప్రభుత్వం, నీ మనిషి ముఖ్యమంత్రి ఉన్నాడు. రాజ్యాంగంను అమలు చేయకపోతే, రాజ్యాంగాన్ని పటిష్టంగా అమలు చేయకపోతే నేను ఆత్మహత్యకైనా సిద్ధమన్న రాహుల్ గాంధీకి నేను ఒక మాట చెప్తున్నా. అయ్యా రాహుల్ గాంధీ గారు, మీ కుటుంబం అంటే మాకున్న గౌరవం, ఆ గౌరవంతో కాంగ్రెస్ పార్టీని అధికారంలో తెచ్చినాం. కానీ ఇక్కడ రాజ్యాంగాన్ని మొత్తాన్ని చేతిలో, చెప్పు చేతిలో, పదవి లేని తిరుపతి రెడ్డి గారి చేతిలో పెట్టుకొని కొడంగల్ నియోజకవర్గం మొత్తాన్ని తండాలు మొత్తం భయభ్రాంతులకు గురి చేస్తుండు. ముందు ఏం యాక్షన్ తీసుకుంటావో గా గిత్తతో నీ చేతిలో పని ఉంది కదా, ఆ యాక్షన్ తీసుకున్న తర్వాత నిన్ను నమ్ముతారు ఈ దేశం మొత్తం. మేము కూడా నిన్ను నమ్ముతున్నాం, ఇప్పటికీ ఇంకా ముందు కూడా నమ్ముతాం. దయచేసి మా తెలంగాణ సమాజంలో జాతి మీద జరుగుతున్న దాడిని కనీసం మీరైనా చూడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
అంటే మేము అక్కడ గ్రౌండ్ రిపోర్ట్కి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఏదైతే తండావాసులు ఉన్నారో బయటికి వచ్చి వాళ్ళకు బాధలు చెప్పుకునే పరిస్థితి కూడా లేకుండా పోయింది. ఎందుకని అడిగితే వాళ్ళు ఆఫ్ the camera మమ్మల్ని ఇక్కడ ఒక కాంగ్రెస్ నాయకుడు బెదిరిస్తున్నాడు, బయటకు వచ్చి మైక్ల ముందర మాట్లాడితే మిమ్మల్ని జైలు పంపించే జైలు పంపించుడు పక్కానైతే ఆయన చెప్పినట్టయితే అక్కడ ఉన్నటువంటి ఆ మహిళలు బిక్కు బిక్కు అనుకుంటా రోధించిన పరిస్థితి అయితే మేము చూసినాం. దాని మీద మీరు ఎట్లా స్పందిస్తారు?
మనకు చరిత్ర బాగా తెలుసు. ఎందుకు ఒక సమాజం మొత్తం తీవ్రవాదం అయిపోతుంది, నక్సలైట్ మావోయిస్టు అయిపోతుంది, ఎందుకు సాయుధులైపోతారు అనేది మనకు కొన్ని సంఘటనలు చాలా చూసినాం. వీళ్ళు అనుకుంటున్నారు ఆ రోజులు పోయినాయి అనే పద్ధతులు ఉన్నట్టుంది. కానీ సాయుధ సాయుధ ఏదైతే ఆయుధాలు పట్టుకుంటేనే పోరాటం కాదు. సందర్భం వచ్చినప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగం మీద ఒట్టే చెప్తున్నాం, మీ అన్న అరాచకత్వాన్ని కట్టడి చేయకపోతే చాలా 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 ప్రమాదంలో నెట్టివేయబడతారు. మా జాతిని భయంకరంగా బెదిరిస్తున్నాడు, భయంకరంగా పోలీసులను ముందు పెట్టి పోలీసులను ముందు పెట్టి బెదిరిస్తున్నాడు. సమాజం మొత్తం తెలంగాణ సాధించినప్పుడు పోలీసు కేంద్ర బలగాలను తొక్కి, అడ్డొచ్చిన వాళ్ళను తొక్కి ప్రాణత్యాగం చేసి తెలంగాణ సాధించుకున్న చరిత్ర ఉన్నటువంటి తెలంగాణ సమాజం. ఈ చరిత్రలో నువ్వు ఎంత ఒత్తిడికి చేస్తావో, ఎంత తొక్కాలని చూస్తావో అంత పైకి ఎత్తుతారు తప్ప, పైకి లేస్తారు తప్ప నువ్వు అనుకుంటున్నట్టు తాత్కాలికంగా ఆనందం పొందొచ్చు, కానీ భవిష్యత్తు మొత్తం నువ్వు పాతాళానికి తొక్కబడుతున్నావు. ఎంత తొక్కాలని చూస్తావో అంత లోతుకు నువ్వు పోతున్నావు అనేది గుర్తేసుకోవాలని సందర్భంగా రేవంత్ రెడ్డి గారిని, వాళ్ళ అన్న అన్నను నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. దయచేసి అందరికీ, మహిళామణులందరికీ, అమ్మ రేవంత్ రెడ్డి గారి భార్యమణికి నేను అడుగుతా ఉన్నా, నువ్వు మీ ఆయన జైలుకు పోయినప్పుడు నీ బిడ్డ పెళ్లికి సంబంధించి నువ్వు పడ్డ బాధలు సమాజం మొత్తం చూసినాం. అయినా తప్పు తప్పే కాబట్టి దాని మీద ఎవరు మాట్లాడినా మాట్లాడకపోయినా ఆ బాధ తెలుసు. కానీ ఆడవాళ్ళను, మీ ఇంటి ఆడవాళ్ళు అయితే ఈ రకంగా జరుగుతుందా? మీరు ఊరుకుంటారా? మీ ఇంటి ఆడవాళ్ళను భయం భయానక పరిస్థితుల్లో తీసుకోపోతే మీరు చూస్తూ ఊరుకుంటారా? స్పందించాల్సిందిగా ఆడవాళ్ళందరికీ చేతులెత్తి దండం పెడుతూ సభ్య సమాజం సిగ్గుపడే విధంగా మా జాతి మీద జరుగుతున్న ఇంత దారుణాన్ని ఎవ్వరు ముందుకొస్తారో వాళ్ళను మా నెత్తిన పెట్టుకొని చూస్తామని సందర్భంగా చేతులెత్తి జోడిస్తూ అన్ని రాజకీయ పార్టీలను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. బీజేపీని, బీఆర్ఎస్ను, సిపిఐ, సిపిఎం, బీఎస్పీ అన్ని రాజకీయ పార్టీలను దయచేసి మాకు ధైర్యాన్ని ఇవ్వండి, మాకు సపోర్ట్గా నిలబడండి. N R national human rights commission వాళ్ళకు కూడా మేము ఇవాళ కంప్లైంట్ ఇస్తున్నాం. వారికి ఉమెన్ రైట్స్ ఉమెన్ కమిషన్ కూడా మేము కంప్లైంట్ ఇస్తున్నాం. అదే మాదిరిగా ఎస్టీ కమిషన్ నేషనల్కు వాళ్ళకు కూడా ఇస్తున్నాం. స్పందించాలి, రావాలి, ఆ తండాలు తిరగాల్సిందిగా వారిని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ధన్యవాదాలు.